హలో అండి అందరికీ. ఈరోజు స్పెషల్ ఆఫర్, మాకు పడ్డ ప్రైస్ కంటే తక్కువకే ఇచ్చేస్తున్నానండి. ఇవి 600 అమ్మిన శారీస్. ఈరోజు చాలా ఆఫర్ ప్రైస్ అండి. నచ్చిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 10 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికి ఏ ఏ కలర్ నచ్చితే అది బుక్ చేసుకోవచ్చండి. క్వాలిటీ మాత్రం టూ గుడ్, సూపర్గా ఉంటాయి. మనం డైలీ వేర్ యూస్కి, ఎక్కడికైనా వెళ్ళటానికి కూడా లుక్ పరంగా బాగుంటాయండి. Offer price only 499, free shipping. మీకు నచ్చిన ఎనీ శారీ అండి. ఇవి ₹600 శారీ. నేనే చెప్తున్నా కదా, మేమే సేల్ చేసిన శారీస్. ఓన్లీ ఆఫర్ ప్రైస్లో మాత్రమేనండి. శారీ చూడండి, ఇది పాచీ కలర్. పాచీ కలర్ శారీ మాత్రం చాలా సూపర్గా. డిజైన్ చూడండి, ఈ విధంగా చిన్న చిన్న నెమళ్ళ డిజైన్ మాదిరిగా వస్తుంది మనకి. ఈ విధంగా టజిల్స్ ఉంటాయి. కుదిరిన వారు టూ శారీస్ ఆర్డర్ పెట్టుకోండి. ఈ ప్రైస్లో అయితే మళ్ళీ రావు. ఈ విధంగా కాంట్రాస్ట్ టజిల్స్ వస్తాయి. చూశారు కదా, బోర్డర్ అన్నది బిగ్ బోర్డర్ ఉంటుంది. ఈ విధంగా పెద్ద నెమళ్ళ డిజైన్, దానిపైన ఈ విధంగా చిన్న చిన్న కుందన్స్ మాదిరి. ఇవి వాష్లు కొద్దీ ఇవి ఊడిపోతాయండి, కానీ కట్టుకున్న అన్నాలు మాత్రం చాలా లుక్గా ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగానే చెప్పేస్తున్నాను. ఇవి మనకి చాలా శారీస్కి ఇలాగే వస్తూ ఉంటాయి, కానీ చాలా బాగుంటాయండి. అంత త్వరగా అయితే ఏం ఊడిపోవు. దీనిలో ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బొట్టు కలర్. చూడండి, ఈ విధంగా బొట్టు కలర్ శారీ అండి. నచ్చిన వాళ్ళు టూ శారీస్ పెట్టుకోవటానికి ట్రై చేయండి. బ్రాండెడ్ క్వాలిటీ, చాలా బాగుంటాయండి. దీనికి వచ్చేసి మనకి బ్లూ కలర్, బ్లూ కలర్ అన్నది కాంట్రాస్ట్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ అన్నది ఉంటుందండి. మనకి ఏ ఏ కలర్ బోర్డర్ అయితే వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ అన్నది ఈ విధంగా చూడండి. ఈ విధంగా బ్లౌజ్కి అన్నది చిన్న చిన్న డిజైన్ మాదిరిగా ఉంటుంది. చాలా క్వాలిటీ మాత్రం సూపర్ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రాణి పింక్ కలర్, రాణి పింక్ కలర్ శారీ అండి. మనకి రాణి పింక్ కలర్ శారీ కూడా బ్లూ కలర్ బార్డర్ అన్నది ఇచ్చారు. నెక్స్ట్ యాష్ కలర్ అండి, సిమెంట్ కలర్. మనకి శారీ, పళ్ళు, బ్లౌజ్ అంతా చాలా బాగుంటుందండి. ఓపెన్ చేస్తే మనకి అంత ఫోల్డింగ్ పోతుందని చెప్పేసి ఇలా ఓపెన్ చేయట్లేదు, అంతేనండి. మనకి పళ్ళులో వచ్చేసి ఈ విధంగా ఉంటాయండి. చాలా బాగుంటుందండి. పళ్ళులో కూడా పెద్ద పెద్ద నెమళ్ళు ఇవి చూసారా? పెద్ద పెద్ద నెమళ్ళు, ఈ విధంగా కుందన్ సన్న ఉంటాయి. సూపర్ అండి. ఇది కూడా బ్రాసోలోనే గోల్డెన్ బ్రాసో అండి.
చూడండి, మనకి ఈ విధంగా డిజైన్ అన్నది ఈ విధంగా పైన ఈకల డిజైన్ మాదిరిగా, నెమలి పింఛంక నెమలి ఈక మాదిరిగా ఉంటుందండి డిజైన్. బోర్డర్ అన్నది బోర్డర్లో కూడా నెమళ్ళు క్లియర్గా చూస్తేనే అవి అనేది అర్థమవుతాయండి. మెరుస్తూ ఉంటుంది మనకి. Offer price only 499 free shipping అండి. నెక్స్ట్ ఇవి షిమ్మర్ అండి. షిమ్మర్ సిల్క్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. ఇవి 600 సేల్ చేసిన శారీస్. చూడండి, అసలు చూస్తేనే ఏ విధంగా ఉన్నాయి శారీస్ అంతా. ఈ విధంగా షిమ్మర్ లైన్స్ కూడా ఈ విధంగా చూడండి ఎలా మెరుస్తున్నాయో. ఫస్ట్ క్వాలిటీ అండి, క్వాలిటీ ఫస్ట్ అండి. ఇదంతా డిజిటల్ ప్రింట్, మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చండి. దీనిలో కూడా 4 కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా పాచి కలర్. నెక్స్ట్ ఇది dark blue, navy blue colour అండి. Navy blue colour. One sari blouse కూడా ఎలా ఉంటుంది అన్నది చూపిస్తానండి. ఇది నేవీ బ్లూ కలర్ శారీ. మనకి పల్లో చూడండి, సూపర్ లుక్గా ఉంటుందండి. ఇవి 600 శారీస్ ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 499కే ఇవ్వటం జరుగుతుంది. మాకు పడ్డ ప్రైస్ కంటే ఇంకా చాలా తక్కువకే ఇస్తున్నామండి. ఈ విధంగా శారీ అంతా షిమ్మర్ లైన్స్ అన్నవి మెరుస్తూ ఉంటాయి. మనకి ఇది వచ్చేసి పల్లో అండి. పల్లో అంతా డిజైన్ ఈ విధంగానే ఉంటుంది. మనకి బ్లౌజ్ ఈ విధంగా చిన్న చిన్న బుటీస్గా షిమ్మర్ లైన్స్ అన్నవి బ్లౌజ్లో కూడా మెరుస్తూనే ఉంటాయండి. క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ అన్నది చాలా బాగుంటుందండి. తర్వాత ఇది వచ్చేసి మనకి కాఫీ పొడి కలర్ అండి. కాఫీ కలర్ చాలా బాగుంటుంది. చాక్లెట్ కలర్ అని చాలామందికి ఈ కలర్స్ అన్నవి ఇష్టం, కానీ రేర్గా దొరుకుతుంటాయి ఇటువంటి కలర్స్. చాక్లెట్ కలర్ అండి, చాలా బాగుంటుంది. దీనికి గ్రీన్ కలర్ అన్నది వస్తుంది. పళ్ళులో కూడా మనకి గ్రీన్ కలర్ అన్నది హైలైట్ చేస్తారు. ఇది కూడా యాష్ కలర్, సిమెంట్ కలర్, చాలామంది ఫేవరెట్ కలర్. చూడండి అసలు కలర్ఫుల్గా ఎంత బాగుందో శారీ. మనకి కట్టుకున్నా సరే లైట్ వెయిట్గా డైలీ వేర్ పర్పస్కి మనం బయటకు వెళ్ళటానికైనా ఆఫీస్ వేర్కైనా సూపర్గా ఉంటాయి. ఇది కూడా బ్రాసో శారీ. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుందండి. బ్రాసో డిజైన్ అన్నది కూడా ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. శారీ అంతానేమో ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అన్నది ఉంటుందండి. మనకి బోర్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. శారీ విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూపిస్తానండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూసారా, ఇది బ్లౌజ్. బ్లౌజ్కి ఈ విధంగా అన్నది ఇస్తారు. మనకి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పల్లో. పల్లోలో ఈ విధంగా లైన్స్ అన్న వస్తాయండి. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Only 499 free shipping. Please మీరు వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు ఛానల్కి కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మాకు కూడా వ్యూస్ పెరగటానికి ఛాన్స్ ఉంటుందండి. Thank you for watching.